హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గజ్వేల్కి వచ్చినాం. మా బావ గిట్ల రేపు మా నాన్నమ్మది కార్యక్రమం ఉంది కదా, సామాన్ అయితే తీసుకోవడానికి అయితే గజ్వేల్కి వచ్చినాం.
ఇవి ఏం వేసారు?
చెక్క,
ఇలాచీలు, దాచిన చెక్క, లంగలు, సాజీరా, మిరియాలు ఎందుకే?
కబాబ్ లేదు కదా.
ఆ?
కబాబ్ లేదు కదా.
ఏంటిది అది?
మనం వేరే కబాబ్ ఇది ఉన్నది కదా, ఇది మీరాలే.
అవి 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 లవంగాలు.
ఇవన్నీ అవే.
అందుకే అవి దొరకకపోతే ఈజీగా మనం చేసే పని ఏం తెలుసా? డైరెక్ట్ వాళ్ళు కట్టమంటే అన్ని కట్టిస్తారు, అన్ని ఇస్తారు. మళ్ళీ నీకు బిర్యానీలో వేసిన పువ్వు కూడా ఇస్తారే.
ఇది ఏం సరిపోతుంది?
ఇది ఒకటి కలుపు, ఏదైనా ఒకటి చిల్లర ఐటమ్ ఏదైనా పట్టిస్తానికి మటన్లకు.
ఏది? ఇళ్ళకే తీయాలి అన్ని.
సరే.
ఇది పొట్టలు ఎందుకు? అన్ని ఇళ్ళకి వేయకు. ఏది తీస్తే అయిపోయి. ఆకు లేదు, ఆకు ఉన్నది.
ఆకు.
ఆకు ఇట్లా అంతా కట్టిస్తారు వాళ్ళు. ఇస్తారు, ఆకు కట్టిస్తారు, సపరేట్ కట్టిస్తారు వాళ్ళు, చెప్తిస్తారు.
ఇక్కడ వాళ్ళు లేరు ఈడ.
ఇంకేం తీసుకుందాం? బజ్జీ వేద్దామా? బజ్జీలు వేద్దామా?
అది కాదు, గజ్జుడు బావా కింద జీలకర్రని.
ఎంత కావాలి?
ఇవన్నీ అణిగిపోయినే ఉన్నాయి.
ఆవాలనే.
ఏది?
నేను గుర్తుపట్టినా?
అందుకే వద్దంటున్నా.
సరే, ఇంకో ప్యాకెట్ తీసుకో.
అది ఆవాలేనా?
కావాలని కావాలి కావాలి గుర్తుపట్టలేదా?
కావాలి. అట్లా ప్యాక్ చేసి రావా?
కందిపప్పు ఇది క్వింటలా? ఇదిగో ఇది.
కందిపప్పు వద్దు, శనగపప్పు అది.
శనగపప్పు ఇది.
ఏ కందిపప్పు వాడము.
కందిపప్పు కానా? కందిపప్పు కానీ ఉన్నది నీ పప్పు. ఏం పువ్వు ఇదిగో. బిర్యానీ పువ్వు వేద్దాం. వద్దా ఇది? ఉన్నది మంచిగా ఉంటుంది. ఇవి అవి జీలకర్ర, అది మన ఏమంటారు సోంపు ఇది. ఇంకా పుట్నాలు కావనా? ఉప్పు ఇది ఉన్నాయి.
దొడ్డు ఉప్పు, రెండు దొడ్డు ఉప్పు, రెండు సన్న ఉప్పు.
ఇది దొడ్డు ఉన్నట్టుంది గిమె.
రెండు కళ్ళయి, రెండు సన్నయి. రెండు.
ఇవి రెండేనా దొడ్డు? రెండు దొడ్డు.
రెండు సన్నయి.
రెండు సన్నయ్యేనా? రెండు సన్నయ్యి. ఇంకా?
అయ్యో, పల్లీలు వద్దా?
పల్లీలు ఎక్కడ వస్తావు?
ఉప్మాలా.
ఉప్మా పోతామా? నిజం తీసుకున్నా.
తీసుకో.
మరి ఒక ప్యాకెట్ అయితే.
వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా.
పొద్దున పొద్దున ఏం తింటారు?
అయ్యో, ఎండుమిర్చి, ఎండుమిర్చి తీసుకోకపోయింది అనుకో, పొట్టు పొట్టు.
చెప్తా చెప్తా. ఇవి చాలా తీసుకున్నా.
అవునా?
ఇవి సరిపోవా పావుకిలో?
ఏంటి?
పల్లీలు.
చాలు.
అవి మినపప్పు.
మినపప్పు, మినపప్పు.
మినపప్పు ఎట్లా వస్తావు?
అలానే ఉప్మాలో చేస్తా.
ఇలా లేదు మరి ఇలా.
అది అదే.
ఈ చిన్న లేవు ప్యాకెట్ బుడ్డ కావాలి, గీత పెద్ద ఎందుకు? అర్థం ఉంటాయి బుడ్డ బుడ్డ. లేకపోతే ఎట్లా అడగప్ప.
ఇగో మసాలాలు వద్దా? చికెన్ మసాలా.
మసాలాలు గిసాలు అన్నీ అందులో వేసినాయి అవే, ఆ?
ఏ మంచిగా ఉంటాయి.
మేము ఏం పని ఉన్నా అది ఏం తెలియదు మనకు.
ఆమె కూడా వచ్చిందా?
హాఫ్ కిలో ధనియాల పొడి.
హాఫ్ కిలో గిన్నె ఉంటుంది అది.
ధనియాల పొడి అట.
తీసుకురా ఒకటి.
అవే చంద్రన్న, ఇప్పుడు ఇది మనకు కొబ్బరి పొడి అవసరమా?
వేయాలి.
ఈ ధనియాల పొడి ఉంది కానీ ఈ పావు కిలో పావు కిలో
రెండు ప్యాకెట్లు.
ఏ పెద్ద హాఫ్ కిలో వేయి.
హాఫ్ కిలో అంటే కావాల్సిందే. ఈ కొబ్బరి పొడి ఎంత ఇద్దాం? ఇది కిలో ప్యాకెట్ ఉన్నట్టు ఎందుకు ఇంత పెద్దది?
అర్ధ కిలో ఉంటుంది, అర్ధ కిలో జోకి మీద.
చెప్తున్నా.
కిలో జోకి.
ఇది కూడా అదే కావచ్చు.
ఏది?
ఇది ఏం కావచ్చు? ఏ ఇది ముప్పు, అమ్మో, వెరీ డేంజరస్ అది. అల్లం ఎల్లిగడ్డ ఉంది.
రవ్వ, రవ్వ.
అల్లం ఎల్లిగడ్డ.
రవ్వనా? రవ్వ గిన్నె ఉంది ఇగో గిట్లా. ఇటు బ్యాక్ సైడ్ ఉంటుంది ఇగో గిట్ల. ఒక 2 కిలోలు తీసుకుందామా అన్న? ఉప్మా రవ్వ రెండు ప్యాకెట్లు తీసుకున్నా.
హాఫ్ కేజీ లేవా ఇవి?
ధనియా పౌడర్ హాఫ్ కేజీ లేదు. ధనియా పౌడర్ ఏంది? హాఫ్ కేజీ ఆచి అబూచా.
ఆచి.
Half kilo. తర్వాత అయితే ఇంకొకటి ఏం చేస్తారంటే, ఈ కొబ్బరి పొడి ఉంది కదా అక్కడ, అది కేజీ ఉంది కదా, కేజీ కాకుండా ఒక హాఫ్ కేజీ కావాలండి.
ధనియాల పొడి వద్దా?
చేసిస్తా.
అదే కదా ధనియాల పొడి.
ధనియాల పొడి వేస్తున్నాం కానీ హాఫ్ కేజీ.
రవ్వదేమో.
రవ్వ వేసిన ఆల్రెడీ కదా, అదే రెండు పొట్లాలు. 2 కిలోలు సరిపోదా?
అవునా?
ఇంకా కావాలా?
ఇందులో పల్లీలు వేసినావుగా?
ఎందుకు ఏ మధ్య నూనె పోతుంది బంగారం లెక్క?
దానిలో దానిలో.
దానికి రుచి రుచి అంటవా?
వేయాలి, దాన్ని వేయాలి.
ఏమో బావ అయితే స్మైల్ మస్తు ఇస్తుంది. ఇటు చూడు బావ.
ఎందుకు?
నువ్వు ఇల్లు వాడాలి.
కిలో పడ్డడు కానీ
నేనే అన్ని.
మనకు కనిపించడం ఒకటి. ఒక 2 కేజీ ఎంత పడుతుంది అది మన మినపప్పు? 1 కేజీ ప్యాకెట్
ఆ?
బఠానీ.
బఠానీలు.
కొద్దిగా నానవసరం ఉంటాయి అవి. అప్పటిదప్పుడే తుబ్బు.
నానవేయాలి మరి.
చేద్దామా ప్యాకెట్? ఓ బఠానీ ఏమన్నారా అన్న? ఏ చిన్న ప్యాకెట్ తీసుకో, బెల్లం ఏది ఏది చిన్నది ఉంటుంది, ఏది ఏది కిందకి రవ్వల ముద్దలు ఉంటుంది, తీసుకో చాలు.
బెల్లం కావాలా కదా?
ఉన్నదా? పెద్ద ఏది మరి చిన్న.
పెద్ద ఉంటుంది. సాంబారే కానీ ఇంకేంది, ఎవరెస్ట్ సాంబార్, సూపర్ సాంబార్ మసాలా అంట. ఈ బెల్లం గింతే ఉన్నాయా? చిన్నవి.
ఎంత కావాలంటే ఈ లోపల ఇస్తా, కట్టిస్తా.
కడిగేద్దామా? చెప్దామా? ఒక పావు కిలో, ఒక పావు కిలో కడిగి చెప్పు జర. చెప్పండి.
తర్వాత టేస్టింగ్ సాల్ట్, తర్వాత పావు కిలో బెల్లం, పావు కిలో మినపప్పు, 100 గ్రాముల జీలకర్ర, 100 గ్రాముల ఆవాలు, పైన ఉంటుంది చూడు. జీలకర్ర ఆవాలు అయితే, సాంబార్ మసాలా, కిలోన్నర కందిపప్పు, తర్వాత అర్ధ కిలో ధనియా పౌడర్, 2 కిలోలు ఉప్మా రవ్వ, రెండు సన్నుప్పు ఆశీర్వాద్, రెండు సన్నుప్పు, తర్వాత పావు కిలో పల్లి, 100 గ్రాముల ఎండుమిర్చి, అర్ధ కిలో చింతపండు, అర్ధ కిలో కొబ్బరి పొడి, అర్ధ కిలో గ్రీన్ బఠానీ, అలా అర్ధ కిలో గ్రీన్ బఠానీ అయిపోయిందా? అర్ధ కిలో డాల్డా, రెండు దొడ్డుప్పు, తర్వాత 1 కేజీ సర్ఫు, 100 గ్రామ్ కబాబ్ చిల్లి, 100 గ్రామ్ మార్వాడి మెంతి, తేజ్పత్తా, తర్వాత రెండు టీ గ్లాసులు. ఇంకా ఒక బండల్ బఫే ప్లేట్స్ తీసుకురా. ఎన్ని కావాలి నీకు?
200 పంపారు.
200? ఒక బండల్.
గ్లాసులు అవి రెండు చెప్పు.
200 బఫే తీసుకురా.
గ్లాసులు కొన్ని ఎక్కువ ఉన్నాయి.
ఇక గ్లాసులు ఎక్కువ తెలుసుగా నీకు.
గ్లాసులు పిల్లలు పెరిగిన పారేస్తారు కదా ఇక్కడ.
ఇది రాసిన గోల్డ్ రాసిన.
గోల్డ్.
మంచి చాలు.
నువ్వు పడుతున్నా.
ఎంతనమ్మా బిల్లు?
చెప్పమ్మా.
సొరకాయలు, సొరకాయలు కర్ణాటక దగ్గర నుండి తీసుకున్నావా?
తీసుకోలేదు.
ఉన్నాయా నీ దగ్గర? ఉన్నాయమ్మా?
గదగల మునిగకాయలు ఉంటే ఒక కట్ట తీసుకున్నాం.
మునిగాయలు అంటే ఇక నేను చెప్పేది విను. బజార్ల దగ్గర పో.
బజార్ల
భద్రయ్య దగ్గర పో. ఆయన ఇప్పుడు మాకు పొద్దుగాల ఎట్లా ఇస్తారు, మీకు అట్లా ఇస్తారు.
మాయితే.
అంధకాలు కూడా ఆమెనే.
ఆడికే పోతుంది కానీ ఇప్పుడు నీకు లోకల్
నేను కూడా ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చిన నీకు బల్జామ కూడా తక్కువ ఇస్తాడు.
ఇప్పుడు నువ్వు లోకల్ అమ్ముకుంటున్నావు కాబట్టి నీ టమాటాలు
కాదు, మా లోకల్ టమాటా మాది, అన్ని మాయే. కానీ ఒక నువ్వు మునికాయలు కావాలంటే బల్జామ మునికాయలు.
బల్జామ.